కొత్తగా ఇళ్లు కట్టుకునే వారికి శుభవార్త. ఒక్కొక్కరికి 4 లక్షలు. ఇకపై Pradhan Mantri Awas Yojana 2.0 పథకం కింద కొత్తగా ఎంపికైన లబ్ధిదారులు ఇకపై ఇంటి నిర్మాణానికి 4 లక్షల మొత్తాన్ని పొందనున్నారు. కేంద్రం 2.50 లక్షలు అందించనుండగా రాష్ట్ర ప్రభుత్వం తన వాటాగా ఖచ్చితంగా మరో 1.5 లక్ష ఇవ్వాలి అని మోదీ సర్కారు స్పష్టం చేసింది. మధ్యతరగతి ప్రజల గృహ నిర్మాణం కోసం కేంద్రం ఇచ్చే వాటా 2.5 లక్షలతో పాటు రాష్ట్ర ప్రభుత్వాలు కూడా తమ వంతు వాటాగా 1.5 లక్ష ఇవ్వాల్సిందేనని కేంద్రం తెలిపింది. గతంలో ఉన్న మార్గదర్శకాలను సవరించిన కేంద్రం త్వరలోనే కేబినెట్ ఆమోదం తెలిపే సూచనలు ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఇకపై పట్టణాలలో సామాన్య మధ్యతరగతి ప్రజల గృహ నిర్మాణం కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు వాటా కింద 4 లక్షలతో పాటు ఉపాధి హామీ పథకం కింద అదనంగా 30,000 మొత్తం అందించనుంది. ఈ మేరకు 2024-25 కాలంలో అమలు కానున్న Pradhan Mantri Awas Yojana 2.0 పథకం మార్గదర్శకాలను కేంద్రం సవరించింది. అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు ఈ పథకానికి తమ వాటా నిధులను కేటాయించాల్సిందేనని కేంద్రం క్లారిటీ ఇచ్చింది. ఇందుకు సంబంధించిన ముసాయిదా మార్గదర్శకాలను ఎన్నికల ముందే అన్ని రాష్ట్ర ప్రభుత్వాలకు పంపింది. పేదల ఇళ్ల పథకంలో భాగంగా ఇళ్ల నిర్మాణంలో జాప్యాన్ని పరిశీలించేందుకు ఎన్నికల ముందు కేంద్ర ప్రభుత్వం తన ప్రతినిధుల బృందాన్ని పరిశీలనకు పంపించింది. నివేదికను అందుకున్న అనంతరం Pradhan Mantri Awas Yojana 2.0 పథకం మార్గదర్శకాలలో మార్పులు చేసింది. సాంకేతికతను ఉపయోగించి రాష్ట్ర ప్రభుత్వం చేపట్టే నిర్మాణాలకు కేంద్రం అదనపు సహకారం కూడా అందించనుంది. సమీక్షలో అధికారులు ఇదే విషయాన్ని చెప్పినట్లుగా తెలుస్తోంది. ఈ పథకం అమలుపై రాష్ట్ర వాటా అందించే 1.5 లక్షల ఆర్థిక సహాయం ద్వారా రాష్ట్రంపై పడే భారాన్ని కూడా పరిగణనలోనికి తీసుకున్నట్లుగా తెలుస్తోంది. పట్టణాలలో PMAY 2.0 కింద 2024-25లో దేశవ్యాప్తంగా 3 కోట్లు ఇళ్లు నిర్మించాలని కేంద్ర ప్రభుత్వం లక్ష్యంగా నిర్దేశించుకుంది. రాష్ట్రంలోని పట్టణాభివృద్ధి సంస్థల పరిధిలో నివసించే పేదలకు ఈ పథకం వర్తిస్తుంది. ఆంధ్రప్రదేశ్ విషయానికొస్తే మొత్తం 23 పట్టణాభివృద్ధి సంస్థలు ఉన్నాయి. ఈ పథకానికి అర్హులయ్యేవారు ఇంటి నిర్మాణానికి 4 లక్షల నగదుతో పాటు ఉపాధి హామీ పథకం కింద అదనంగా 30,000 మొత్తం అందనుంది. గత వైసీపీ ప్రభుత్వంలో ఈ పథకాన్ని సవ్యంగా అమలు చేయలేదు అని కేంద్రం విమర్శలు చేసింది. ఈ నేపథ్యంలోనే ఈసారి Pradhan Mantri Awas Yojana పథకాన్ని నిర్వీర్యం కాకుండా అమలు చేసే దిశగా ఏపీలో ఉన్న ఎన్డీఏ సర్కారు ప్లాన్ చేస్తోంది.